పహల్గాంలో నరమేధానికి పాల్పడిన ఉగ్రవాదులు భూమిపై ఏ మూలాన దాక్కున్నా వారిని వెంటాడి వేటాడి మరీ శిక్షించడంతో పాటు ఈ ఉగ్రదాడి వెనుక ఉన్న pakistan కు తగిన గుణపాఠం చెప్పాలని భావిస్తున్న భారత్ ఆ దిశగా చర్యలను వేగవంతం చేసింది. పహల్గాం దాడికి జవాబిచ్చేందుకు భారత్ ముందు పలు ఆప్షన్లున్నాయి. ముఖ్యంగా భారత్ ఎదుట నాలుగు మిలిటరీ ఆప్షన్లుండగా వాటిలో దేని ఎంచుకొని పాక్కు గుణపాఠం చెబుతుందనే దానికోసం యావత్ దేశం ఆసక్తికంగా ఎదురుచూస్తుంది.
పహల్గాం ఉగ్రదాడిని యావత్ భారతావని ముక్తకంఠంతో ఖండించింది. పహల్గాం దాడి అనంతరం ఉగ్రవాదాన్ని అణిచివేయాలని భారత్ కృతనిశ్చయంతో ఉంది. ఈ ఘటనకు ప్రతీకారంగా తక్షణమే పాక్పై దౌత్యపరమైన ఒత్తిడి పెంచడంతో పాటు భవిష్యత్తులో ఆర్థికంగా కోలుకోకుండా చేసేందుకు సింధు జలాల ఒప్పందాన్ని నిలిపివేసింది భారత్. ఉగ్రమూకలకు ఆశ్రయం కల్పిస్తూ భారత్లో ఉగ్రదాడులకు ఉసిగొల్పుతున్న pakistan కు గట్టి బుద్ధి చెప్పాలని భారత్ భావిస్తోంది. అందులో భాగంగానే ఇప్పటికే ఉగ్రవాదుల కోసం భద్రతా బలగాలు వేటను కొనసాగిస్తున్నాయి. మరోవైపు సరిహద్దుల్లో పాక్ సైన్యం కవ్వింపు చర్యలకు భారత్ ధీటుగా బదులిస్తోంది. పహల్గాం ఉగ్రవాదులను వదిలిపెట్టకూడదని దేశవ్యాప్తంగా ప్రజలు డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో నేరుగా పాక్పై ఎలా ప్రతీకారం తీర్చుకుంటారన్నది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. భారత ప్రభుత్వం మాత్రం సైనిక చర్య అంశంపై చాలా గుంభనంగా వ్యవహరిస్తోంది. ఈ క్రమంలో భారత్ ఎదుట నాలుగు మిలిటరీ ఆప్షన్లు ఉన్నట్లు నిపుణులు చెబుతున్నారు. పాక్పై ప్రతీకారం తీర్చుకునేందుకు భారత్కు ఉన్న మొదటి ఆప్షన్ అత్యాధునిక ఫైటర్ జెట్లను రంగంలోకి దింపడం. ప్రస్తుతం వాయుసేనలో ఉన్న అత్యాధునిక ఫైటర్ జెట్లైన రఫేల్, మీరాజ్ టూ థౌజండ్లను ఉపయోగించి పాక్లోని కీలక సైనిక కార్యాలయాలపై దాడులు చేయడం. అదే సమయంలో బాలాకోట్పై దాడి అనంతరం అనుభవాలు పునరావృతం కాకుండా చూసుకోవాల్సి కూడా ఉంటుంది. ప్రత్యర్థుల రక్షణ వలయాన్ని ఛేదించే సామర్థ్యాలు ఫైటర్ జెట్లకు ఉన్నాయి. కాకపోతే అత్యాధునిక ఫైటర్ జెట్లను రంగంలోకి దింపితే అంతర్జాతీయంగా ఎదురయ్యే ఒత్తిడిని ఎదుర్కోవడానికి భారత్ సిద్ధంగా ఉండాలనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. సిమ్లా ఒప్పందాన్ని పక్కన పెడతామని పాక్ ప్రకటించింది. దీని ప్రకారం పాక్ నియంత్రణ రేఖను గుర్తించినట్లు అవుతుంది. ఈ నేపథ్యంలో భారత్ దూకుడుగా ఆపరేషన్లు చేపట్టే అవకాశం లభిస్తుంది. ఇటీవల ఎల్ఓసి వద్ద పాక్ జరిపిన ఉల్లంఘనలో భారత్ నుంచి ప్రతిదాడికి ఒక కారణంగా భావించి దాడులకు పాల్పడవచ్చు. అందులో భాగంగానే ఉగ్ర స్థావరాలను లక్ష్యంగా చేసుకుని భారత్ ఆపరేషన్లు చేపట్టవచ్చు. కాకపోతే అత్యంత కఠినమైన భౌగోళిక పరిస్థితులు భారత దళాలకు సవాలుగా మారవచ్చు. ఆపరేషన్లకు సుదీర్ఘ సమయం పట్టడం, ఇప్పటికే బలమైన పొజిషన్లలో పాక్ దళాలు ఉండడం ప్రతికూలంగా మారవచ్చు.
ఇలాంటి పరిస్థితుల్లో నియంత్రణ రేఖను దాటి భారత్ పాక్పై దాడులకు పాల్పడడానికి ఏ మేరకు సిద్ధమవుతుందనేది చూడాలి. పాక్లోని భారీ టార్గెట్లను గుర్తించి సర్జికల్ స్ట్రైక్స్ చేయడం కూడా భారత్ ఎదుట ఉన్న మరో ఆప్షన్. కాకపోతే పాక్ అప్రమత్తంగా ఉండడంతో ఈ ఆపరేషన్లో దానిని షాక్ గురి చేయకపోవచ్చు. సర్జికల్ స్ట్రైక్స్ అమలు చేయాలంటే రియల్ టైమ్ ఇంటెలిజెన్స్, శక్తివంతమైన దళాలు, ఖచ్చితమైన ప్లానింగ్ అవసరం. దీంతో భారత్ ప్రతీకార చర్యలో భాగంగా సర్జికల్ స్ట్రైక్స్ను ఆప్షన్గా ఎంచుకుంటుందా లేదా అన్నది చూడాలి. ఇక పాక్పై ప్రతీకారం తీర్చుకునేందుకు భారత్కు ఉన్న మరో ఆప్షన్ శతఘ్నులు, స్నైపర్లతో విరుచుకుపడ్డం. శత్రు దేశంలోని లక్ష్యాలపైకి గురిపెట్టి భారీ శతఘ్నులు, స్నైపర్ గన్స్తో కాల్పులు జరపడం ఇప్పుడు భారత్ ముందున్న మరో ఆప్షన్. వీటితో పాటు భారీ మోటార్లు కూడా భారత్ వాడొచ్చు. వీటి వల్ల తక్కువ ఉద్రిక్తతలు తలెత్తుతాయి. నియంత్రణ రేఖ సమీపంలోని శత్రు స్థావరాలు, సరఫరాల మార్గాలు, అవుట్ పోస్టులను తుడిచిపెట్టొచ్చు. కాకపోతే శతఘ్నులు, స్నైపర్లతో విరుచుకుపడితే భారీ దాడులు చేసినంత ఫలితం మాత్రం ఉండదు. ఈ నేపథ్యంలో భారత్ సర్జికల్ స్ట్రైక్స్ వైపు మొగ్గు చూపుతుందో లేదో చూడాలి. పహల్గాం దాడి తర్వాత భారత్ పాక్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఈ నేపథ్యంలో పాక్పై ప్రతీకారానికి సిద్ధమైన భారత్ దేశంలోని పారామిలిటరీ బలగాలకు సెలవులు రద్దు చేసింది. సెలవులపై వెళ్లిన జవాన్లు వెంటనే రిపోర్ట్ చేయాలని ఉన్నతాధికారులు ఆదేశాలు జారీ చేశారు. జమ్మూ కాశ్మీర్ పరిస్థితులపై అన్ని మిలిటరీ విభాగాల్లో ప్రత్యేక సమావేశాలు ఏర్పాటు చేశారు. శ్రీనగర్లోని విమానాశ్రయంలో సైన్యం భద్రతను కట్టుదిట్టం చేసింది. జమ్మూ కాశ్మీర్ అంతటా భద్రతా దళాలు మోహరించాయి. ఉగ్రవాదుల ఆచూకీ కోసం వేట మొదలుపెట్టాయి. మరోవైపు భారత సైన్యాధిపతి జనరల్ ఉపేంద్ర ద్వివేది జమ్మూ కాశ్మీర్లో పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ఈ నేపథ్యంలో పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారం ఎలాంటి ఆప్షన్ను ఎంచుకుంటుందోనని యావత్ దేశం ఆసక్తిగా ఎదురుచూస్తోంది. దేశంలోని సామాన్య ప్రజానీకం నుంచి అన్ని రాజకీయ పార్టీల నేతలు సైతం కేంద్రం ఎలాంటి నిర్ణయం తీసుకున్నా తమ మద్దతు ఉంటుందని ప్రకటించాయి. దీంతో ఇప్పుడు పహల్గాం దాడికి ప్రతీకారంగా భారత్ ఏ నిర్ణయం తీసుకుంటుందోననేది చూడాలి.
పహల్గాం దాడికి పాల్పడిన ఉగ్రవాదులకు తగిన శిక్ష విధించడంతో పాటు ఉగ్రమూకలకు ఆశ్రయం కల్పించి ఉగ్రదాడులకు ఉసిగొలుపుతున్న pakistan భారత్ తగిన గుణపాఠం చెప్పాలని యావత్ దేశం కోరుకుంటుంది. ఈ నేపథ్యంలో పాక్ పై భారత్ ఏ విధమైన ప్రతీకార చర్యలకు దిగుతుందనేది చూడాలి.